జిల్లాలోని స్కూల్ బస్సులన్నీ పూర్తి ఫిట్నెస్తో ఉండాలని, లేకుంటే బస్సులను సీజ్ చేస్తామని ఏలూరు జిల్లా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ శాంతకుమారి హెచ్చరించారు. ఏలూరు నగరంలో స్కూల్ బస్సుల కండిషన్ను పరిశీలించారు. అనంతరం డీటీసీ శాంతకుమారి మాట్లాడుతూ జిల్లాలో ఎనిమిది వందల అరవై తొమ్మిది స్కూల్ బస్సులు ఉన్నాయని, వీటిలో ఆరు వందల ఇరవై ఏడు బస్సులకు సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికెట్లు తీసుకున్నారని, ఇంకా రెండు వందల నలభై రెండు బస్సులకు సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికెట్లు యజమానులు తీసుకోలేదని తెలిపారు. ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నామని, స్కూల్ బస్సుకు సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికెట్తో పాటు సంబంధిత రికార్డులన్నీ ఉండాల్సిందేనని, లేకుంటే బస్సులు సీజ్ చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. స్కూల్ బస్ నడిపే డ్రైవర్లకు ఐదు సంవత్సరాల అనుభవం ఉండాలని, వయసు అరవై సంవత్సరాల్లోపు ఉండాలని చెప్పారు. స్కూల్ పిల్లలను సురక్షితంగా గమ్యస్థానాలకి చేర్చాలని అన్నారు.
మన ఏలూరు జిల్లాలో మొత్తంగా ఎనిమిది వందల అరవై తొమ్మిది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ బస్సెస్ ఉన్నాయి. అందులో ఆరు వందల ఇరవై ఏడు బస్సులు ఫిట్నెస్ సర్టిఫికేట్ కంప్లీట్ చేసుకున్నాయి. అలాగే ఇంకొక రెండు వందల నలభై రెండు బస్సులు ఫిట్నెస్ సర్టిఫికేట్ రెన్యువల్ చేసుకోవాల్సి ఉన్నాయి. కాబట్టి ఈ ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఈ స్కూల్స్ యొక్క యాజమాన్యాలందరికీ మేము అందరూ మేము తెలియజేస్తున్నది ఏమంటే, రేపు స్కూల్స్ ఓపెన్ అయ్యే లోపు ప్రతి స్కూల్ బస్సు రోడ్డు మీదకి వచ్చే ప్రతి స్కూల్ బస్సు కూడా తప్పనిసరిగా ఫిట్నెస్ చేసుకొని ఉండాలి. అలాగే ఫిట్నెస్తో పాటు పిల్లల యొక్క భద్రత కూడా అత్యంత కీలకంగా భావించి మీరు జాగ్రత్తలు తీసుకొని పిల్లల్ని సేఫ్ జర్నీ చేయాల్సిందిగా మేము అందరూ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. లేని పక్షంలో రేపటి నుంచి స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఏ బస్సెస్ అయితే రోడ్డు మీద ఫిట్నెస్ కానీ ఇతరత్ర ట్యాక్స్ లేకుండా, పర్మిట్ లేకుండా రోడ్డు మీద తిరిగే బస్సులు వాటిపైన ఫైన్ విధించి, అలాగే అవసరమైతే ఆ బస్సెస్ని సీజ్ చేస్తామని కూడా మేము స్కూల్ యాజమాన్యాలకు హెచ్చరించడం జరుగుతుంది. స్కూల్ బస్సెస్లో ప్రతి స్కూల్ బస్సు కూడా కంపల్సరీగా మీ డ్రైవరు కనీసం అరవై సంవత్సరములు దాటిన డ్రైవర్ని మనము తీసుకో తీసుకోవడం జరగదు. ప్రతి డ్రైవరు కనీసం ఐదు సంవత్సరముల అనుభవం కలిగిన డ్రైవర్స్ని మాత్రమే స్కూల్ బస్సులకి డ్రైవర్లుగా వినియోగించాలి. అలాగే ఏ డ్రైవర్స్ ఆ బస్సెస్కి యూజ్ చేస్తున్నారో ముందుగా మా దగ్గర ఇన్ఫామ్ చేసి ఆ ఆ డ్రైవర్లని మాత్రమే కొనసాగించాల్సి ఉంటుంది. వీటితో పాటుగా పిల్లలు లోపల ఎక్కేటప్పుడు కంపల్సరీగా ప్రతి బస్సులోనూ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది మెయింటైన్ చేయాలి. అలాగే ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో మినిమం సేఫ్టీ ఈ మెడికేషన్స్ అన్నీ కూడా అప్ టు డేట్ ఎక్స్పైరీ లేకుండా యాజ్ ఆన్ డేట్ అవి ఫోర్స్లో ఉన్న మెడిసిన్స్ మాత్రమే యూజ్ చేయాలి. లోపల ఉన్నటువంటి పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అలాగే కిటికీలో చేయి పెట్టకుండా, ఫుట్ బోర్డ్ పైన ప్రయాణం చేయకుండా అక్కడున్న అటెండెంట్ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కంపల్సరీగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో కూడా ఈ స్కూల్ బస్సుల యొక్క భద్రత గురించి చర్చించాలని చెప్పేసి మేము పేరెంట్స్ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అవస బస్సు యొక్క కెపాసిటీకి మించి అతి ఓవర్లోడ్తో ప్రయాణం చేస్తే తప్పకుండా అటువంటి బస్సెస్ పైన చర్యలు తీసుకుంటామని కూడా మేము హెచ్చరించడం జరుగుతుంది. స్కూల్ బస్సెస్ పదహైదు సంవత్సరముల వరకు మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది. పదహైదు సంవత్సరముల వయసు మీరినటువంటి ఏ బస్సు కూడా స్కూల్ బస్సుగా ఉపయోగించడానికి వీల్లేదు. అలాంటి బస్సెస్ని కంపల్సరీగా స్క్రాప్ చేయాలి. పదహైదు సంవత్సరములు దాటిన ఏ బస్సుని కూడా మనము రెన్యూ చేయడం కానీ పర్మిట్ ఇష్యూ చేయడం కానీ జరగదు. ఆ బస్సెస్ని మనం కండెమ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైనా పదహైదు సంవత్సరములు దాటిన బస్సెస్ ఉంటే తప్పనిసరిగా మా రికార్డ్ నందు మీరు ఆ ఎఫ్సి క్యాన్స్ ఆర్సీ క్యాన్సిలేషన్కి అప్లై చేసుకొని మీరు స్క్రాప్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి బస్సు కంపల్సరీగా ఫిట్నెస్ చేసుకోవడానికి మా దగ్గరికి రావడానికి ముందే కనీసంగా మీ యొక్క బ్రేక్ సిస్టమ్ ఎలా ఉంది, అలాగే మీ యొక్క పెయింట్ కానీ, తర్వాత ఈ గేర్ సిస్టమ్ కానీ, టైర్స్ కానీ, వీటి యొక్క కండిషన్ అన్నీ కూడా మీరు అప్ టు డేట్ పెట్టుకొని రావాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కొన్ని మా యొక్క కండిషన్స్ని మీరు ఫుల్ఫిల్ చేయలేకపోతే వాటికి ఎఫ్సి రిజెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చి మరి రీపేర్స్కి టూ త్రీ టైమ్స్ మేము సిఆర్ఆర్ ఇచ్చే పని లేకుండా ముందుగానే మీరు బస్సు కండిషన్స్ అన్నిటినీ కూడా ఈ కంపల్సరీగా ఈ మెయింటైన్ చే అలాగే ట్యాక్స్గా అప్ టు డేట్గా ఉండాలి, పర్మిట్ యాజ్ ఆన్ డేటు ఫోర్స్లో పెట్టుకొని ఉండాలి, ఇన్సూరెన్స్ సర్టిఫికేటు, పొల్యూషన్ సర్టిఫికేటు, వీటితో పాటు బస్ కండిషన్ కూడా as on date up to date ఉంటేనే మేము ఫిట్నెస్ సర్టిఫికేట్ రెన్యూ చేస్తామని తెలియజేయడం జరుగుతుంది. బస్సుల విషయంలో మిగిలిన బస్సెస్తో పోలిస్తే స్కూల్ బస్సెస్కి ప్రత్యేక నియమాని నియమ నిబంధనలు ఉంటాయి. వీటిలో ఏ ఒక్కటి మేము కనీసం పాటించకపోయినా కూడా మేము ఫిట్నెస్ చేయడానికి ఎటువంటి పరిస్థితుల్లో అనుమతి ఇవ్వడం జరగదు. ఎందుకంటే స్కూల్ పిల్లలు అనేది చాలా సెన్సిటివ్ విషయము. కాబట్టి పిల్లల భద్రత విషయం.